Guntur Kaaram success తో ఫుల్ హ్యాపీగా ఉన్న మహేష్ అదే జోష్లో నెక్స్ట్ మూవీకి రెడీ అవుతున్నారు. ఆల్రెడీ రాజమౌళి దర్శకత్వంలో పాన్ ఇండియా మూవీ అనౌన్స్ చేసిన మహేష్ ఆ సినిమా కోసం మేక్ ఓవర్ అవుతున్నారు. రాజమౌళి కూడా అంచనాలకి తగ్గ రేంజ్ లో కాస్టింగ్ ని సెట్ చేసే పనిలో ఉన్నారు.
రాజమౌళి మహేష్ కాంబో మీద భారీ అంచనాలున్నాయి. గుంటూరు కారం వైబ్ చూసిన తర్వాత ఆ అంచనాలు మరింతగా పెరిగిపోయాయి. అందుకు తగ్గ ప్లాట్ఫామ్ని సిద్ధం చేసే పనిలో ఉన్నారు దర్శకధీరుడు రాజమౌళి. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ వర్క్లో ఉన్న జక్కన్న త్వరలో అఫీషియల్ అప్డేట్స్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ పూర్తయిన వెంటనే వర్క్ షాప్ కండక్ట్ చేయబోతున్నారు. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న భారీ యాక్షన్ అడ్వెంచరస్ థ్రిల్లర్ కావడంతో 6 నెలల పాటు వర్క్ షాప్ నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారు జక్కన్న. అయితే ఈ వర్క్ షాప్ స్టార్ట్ అయ్యేలోగా కాస్టింగ్ కూడా ఫైనల్ చేయాలన్నది దర్శకధీరుడి ఆలోచన. ఈ సినిమాలో కీలక పాత్రలో ఓ ఇండోనేషియన్ బ్యూటీ నటిస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. తీరా, డిబాలిక్ 98, రూడీ హబీబీ లాంటి సక్సెస్ఫుల్ సినిమాల్లో నటించిన చెల్సీ ఎలిజబెత్ ఇస్లాన్ మహేష్ మూవీలో కీలక పాత్రలో నటించబోతున్నారట.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఫారెన్ ఫిల్మ్స్ లో యాక్షన్ రోల్స్ చేసిన చెల్సీ మహేష్ మూవీలోనూ అలాంటి క్యారెక్టరే ప్లే చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. తాజాగా ఆమె రాజమౌళి సోషల్ మీడియా పేజ్ను ఫాలో అవుతుండటంతో ఈ న్యూస్ నిజమే అయ్యుంటుందని ఫీల్ అవుతున్నారు ఫ్యాన్స్. ఇప్పటికే కథ లాక్ చేసిన రాజమౌళి సినిమాను 2 భాగాలుగా రూపొందించాలని నిర్ణయించారు. ఈ ఏడాదిలోనే షూటింగ్ స్టార్ట్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే 2026లో సినిమాను రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈ ప్లానింగ్ అనుకున్నట్టుగా జరగాలని గట్టిగా కోరుకుంటున్నారు సూపర్ స్టార్ ఫ్యాన్స్.